నాకు ఫోన్ చేయి, నీ నంబర్ సినిమానే కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మాకు ఈ ఆపర్చునిటీ దొరికింది. అది మీ ద్వారా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడు నాగిరెడ్డి అన్న రెండు విషయాలు మాట్లాడతారు. కూర్చోండి అన్న, మిగతా వాళ్ళు కూర్చోండి. ఓకే.
మామూలు క్యాజువల్ చేసుకుంటారు కదా, అట్లా అనుకో.
ముందు జరుగు, ముందు జరుగు.
లే.
ముఖ్య కారణం ఏమంటే ఈ సినిమాని ఇక్కడ వరకు తీసుకెళ్లడం మీరే బాధ్యత వహించినారు. మీరే మీ సహకారంతోనే అక్కడ వరకు వెళ్ళింది. ఎందుకంటే మీడియా వాళ్ళు మీరు చేసిన చిన్న హెల్ప్, పేపర్లో కటింగ్లు రావడము, చిన్న వీడియోలు చేయడము వల్ల వాళ్ళకి చూపించి సినిమాని అమ్ముకున్నాము.
మీడియా వాళ్ళు ఎక్కువ.
చాలా thanks మీ అందరికీ. ఈ సినిమాలోనూ మన వంశీకి కూడా చాలా కృతజ్ఞతలు చెప్పాలి. ఎవరైనా చిన్న చిన్న సినిమాలు ఉంటే కూడా వంశీ అమ్మిస్తాడు. చూడండి. Thank you, నమస్కారం.
కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు నేను నిజంగా రుణపడి ఉంటానన్న నాగిరెడ్డి అన్న. ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అది దర్శకులు వసంత్ నన్ను ఆ క్యారెక్టర్కి మంచిగా తీర్చిదిద్దారు.
ఎవడు వసంత్ లేడు.
నిజంగా హీరో విను నాకు ఫోన్ చేసి, అంకుల్ మీకు ఒక క్యారెక్టర్ డిజైన్ చేశారు, నాన్న చెప్పారు, ఇది ఇందులో మీకు ఖచ్చితంగా క్యారెక్టర్ మంచిది అని చెప్పేసి. మరి దర్శకులు విను దాదాపు అంటే విను హీరో ఒక్కరే కాదండి, దీంట్లో మొత్తం అన్ని 24 క్రాఫ్ట్స్ మీద తనకు ఒక కమాండ్ ఉంది మన హీరోకి. అది నాకు చాలా హ్యాపీ అయింది నేను, ఎందుకంటే డైరెక్టర్గా వసంత్ గారు ఉన్నారు, బట్ దాన్ని టోటల్గా టేకప్ చేసింది అయితే వినురెడ్డి వినోద్. నిజంగా అంటే వయసులో యంగ్ అయినా కూడా అన్ని శాఖల మీద ఒక పట్టు ఉండి, తనకు తోడు మన విజయ్ నిజంగా విజయ్, మీ ఇద్దరి బ్రదర్స్ కోఆర్డినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక ప్రోడక్ట్ బయటికి రావాలంటే దాని మీద ఎంతో కృషి చేయాలి, ప్లాన్ చేయాలి. నాన్నగారు బ్యాక్ బోన్ సపోర్ట్గా ఉన్నారు, కానీ మీరు అందరూ దాన్ని అలాగే పట్టుకొని బాగా చేశారు. మా దాంట్లో మంచి కామెడీ రోల్ చేశాడు మన గురువు. చూడ్డానికి లుక్ గుడ్, చూస్తేనే ఆయనను స్క్రీన్ మీద నవ్వేలాగా. తర్వాత అన్న రజాక్ అన్న, మేము ఒక ఫైట్ చేసాము. అన్న శరీరానికి ఒక ఏటు కొడుతూనే ఎక్కడ పడిపోతున్నాం. కానీ ఇందులో చాలా అందరూ ఒక కుటుంబం లాగా మేము ఈ సినిమాకు వర్క్ చేసాము. మరి ఆలస్యమైన మనకు 8 OTT ఛానల్లో ఈ అవకాశం వచ్చేలా చేసిన వంశీ గారికి నిజంగా I'm very much thankful to you. ఎందుకంటే ఒక మంచి సినిమా రెడీ అయ్యి అది పబ్లిక్ దాకా వెళ్ళడము, తీసుకెళ్ళడం అనేది చాలా ముఖ్యం. నిజంగా thank you very much Vamsi గారు. ఓకే, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే అండి, thank you all.
ప్రేక్షకుల మన్ననలు పొందారు కాబట్టి మీ సినిమాని ఓటీటీ దాకా తీసుకుపోయే బాధ్యత నాదని చెప్పేసి మన వంశీ గారు చెప్పారు. వంశీ గారు ఒకసారి వేదికపైకి రావాలి. మీ యొక్క సహకారం మాకు అందించినందుకు ఓవర్గా మా ఎమ్మిగనూరు ప్రజల తరఫున, మా టీం తరఫున, సినిమా టీం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి సినిమాను ఉద్దేశించి, ఎందుకంటే కాలాతీతమైంది కాబట్టి మనం మార్నింగ్ పెట్టుకోవాల్సింది, ఎండ ఉంటుంది, రాలేరు, కార్యక్రమాలు రకరకాలుగా ఉంటాయని చల్లని సాయంత్రం వేళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సినిమానికి సంబంధించి ఇప్పుడు అగ్రహారం నాగిరెడ్డి సినీ నిర్మాత మాట్లాడతారు. ఆయనకు పూలమాల మన ఇన్స్పెక్టర్.
అలాగే ఈ కార్యక్రమానికి ఓటీటీ ఇన్ఫార్మర్ మూవీని ఇస్తున్నందుకు, ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానం చేసినందుకు ముందుగా అందరికీ ఈ పిక్చర్ ప్రొడ్యూసర్ అయినటువంటి మా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వాసి నాగిరెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సంబంధించి మరి యువకులు చాలామంది ఎక్కడెక్కడో వారి వారి టాలెంట్ని నిరూపించుకుంటుంటారు ఏదో ఒక రూపంలో. ఇప్పుడైతే ఫేస్బుక్ అయితేనేమి, వాట్సాప్లో అయితేనేమి, కొన్ని రీల్స్ ద్వారా ఎంతోమంది వాళ్ళ ప్రతిభని చూపించుకుంటున్నారు. లక్షల్లో, వేలల్లో, లక్షల్లో ఆ విధంగా వ్యూస్ని పొందుతున్నారు. ఇప్పటి రోజుల్లో మరి ఫుల్ లెంత్ మూవీ తీసి ఇన్ఫార్మర్ అనే మూవీ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ద్వారా మరి మన తమ్ముడు వినోద్ వాళ్ళ బ్రదర్, తర్వాత ఇటువంటి సీనియర్ యాక్టర్స్ని మనకి ఎక్కువ శాతం చిన్న చిన్న క్యారెక్టర్ పిక్చర్లతో నటించినటువంటి అబ్దుల్ రజాక్ మన తోటి జర్నలిస్ట్, ఈయన ద్వారా ఎంతోమంది సహకారం అందుకుని ప్రొడ్యూసర్ నాగిరెడ్డి గారు, అలాగే మరొక ప్రొడ్యూసర్ జగదీష్ సార్ గారు, మరి వీళ్ళందరూ కలయికతో ఇన్ఫార్మర్ అనే మూవీ తీసి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకి సంబంధించి చుట్టుపక్కల పల్లెలో ఉన్నటువంటి కొంతమంది యువకులను తీసుకుని వీళ్ళందరూ పిక్చర్ని తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే డైరెక్షన్ చేసినటువంటి వ్యక్తి కూడా అబ్బాయి చిన్న వయసు వసంత్ కుమార్కు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. డైరెక్షన్ ఫీల్డ్ అనేది ఎంతోమంది క్యారెక్టర్ని తీర్చిదిద్దే మైండ్ సెట్ ఒక డైరెక్టర్ మాత్రమే ఉంటుంది. అటువంటి మైండ్ సెట్తో ఈ చిన్న వయసులోనే అబ్బాయి ఇటువంటి పిక్చర్ తీయడము, దీన్ని పబ్లిక్లో చూపించడానికి ఓటీటీ ద్వారా ప్రజల్లో దీన్ని తీసుకోపోవడము మరొక ఆనందకరమైన విషయం. మన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వాసులు ఈ విధంగా పిక్చర్ తీశారంటే ఇది కూడా మాకు గర్వకారణంగా తెలుపుతున్నాము. మరి రాబోయే రోజుల్లో ఓటీటీలో కూడా ఇన్ఫార్మర్ మూవీ చాలా డెప్త్గా పోవాలని చెప్పి వసంత్ మరి ఈ పిక్చర్ని ప్రజల్లో డెప్త్గా తీసుకుపోవాలని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అలాగే ప్రేక్షకులు ఎవరైతే పిక్చర్ని చూస్తారో వెంటనే బంధువులను వాళ్ళని వీళ్ళని చెప్తూ ఈ పిక్చర్ని ఫార్వర్డ్ చేసుకుంటూ పోతే ఎంతోమందికి పిక్చర్ ద్వారా కూడా ఉపాధి చేసుకునే మార్గాలు ఉన్నాయి. యువత చాలామంది బాగా చదువుకుని వాళ్ళని ఏ వేలో పోవాలో అర్థం కాని పరిస్థితుల్లో కొంతమంది యువకులు ఉంటారు. ఇటువంటి మెసేజ్ ఫుల్ మూవీని తీసుకోపోతే కూడా యువత ఎంతో కొంత దాంట్లో ఆర్థికంగా కూడా బాగుపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ నాకు ఈ కార్యక్రమం పెట్టిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నిజంగా thank you so much. మా సినిమా ఇంత బాగా హిట్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా మా సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్కి వెళ్తానని అసలు అనుకోలేదు. మా ఫ్రెండ్ వంశీ చాలా బాగా హెల్ప్ చేసినాడు నాకు. మీరు తప్పకుండా ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీళ్ళందరూ సపోర్ట్ లేకపోతే అసలు చేయలేము. ఇప్పటికీ ఎన్ని వ్యూస్ వచ్చాయంటే 25 రూపీస్ ఒక సబ్స్క్రిప్షన్కి 87,536 వ్యూస్ వచ్చాయి ఇప్పటికి బీసీ నెట్లో. సో ఇంకా ఇంకా హంగామా ఇవన్నీ ఉన్నాయి, ఇంకా అన్నీ ఇప్పుడు స్ట్రీమింగ్ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మంచి సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి మూవీస్ ఇంకా ఎన్నో చేస్తాం. Thank you, thank you so much.
ఈ సక్సెస్ మీట్ని కొంచెం మీరందరూ వచ్చి చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మేము ఫస్ట్ ఒక స్టెప్ ముందుకు వచ్చాము యాక్చువల్గా మా సినిమా ఫీల్డ్లోకి. ఇది ఇంకా ఫస్ట్ స్టెప్, ఇంకా ఇట్లాంటివి ఎన్నో ముందుకు వస్తాయి. అన్నిటికీ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఫస్ట్ సినిమా ఒక స్టెప్ సినిమా ఫీల్డ్కి వెళ్ళాలంటే కూడా అందరి సపోర్ట్ కంటే ముందు ఫస్ట్ ఇంట్లో సపోర్ట్ కావాలి. అది మాకు దొరికింది. చాలా సింపుల్గా మా మదర్ అయినా కానీ అంకుల్ అయినా కానీ మేము ఇట్లా సినిమా చేస్తామని అంటేనే ఒప్పుకోవడము, ఇంతవరకు తీసుకురావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఈరోజు ఏం ముఖ్యంగా వచ్చేసి మనం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది కాబట్టి దా విషయం పైన మనం ఈరోజు కలవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు రెండు దాంట్లో ఆల్రెడీ స్ట్రీమింగ్ అవుతుంది, ఇంకా నెక్స్ట్ వాటిలో కూడా వస్తూ ఉంటాయి. అన్నిటిలో చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you.